Hi, hello, నమస్తే, welcome to Hit T V. Samantha మనందరికీ నచ్చిన హీరోయిన్, మెచ్చిన హీరోయిన్ అనే చెప్పుకోవచ్చు. సమంత నిన్నైతే ఆమె పోస్ట్లో ఒక ఫొటోస్ పెట్టడం జరిగింది. అది రాజ్ నిడిమోరు గారితో దిగిన ఫ్యామిలీ ఫోటో. ఈ దీపావళి సందర్భంగా ఎంతో మ్, వెలుగు నింపుకున్న జీవితం రావాలని కోరుకుంటున్నాను అని రాజ్ నిడిమోరు గారి ఫ్యామిలీతో ఒక ఫోటోని పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే సమంత ఓన్లీ రాజ్ నిడిమోరు గారితో అక్కడ ఇక్కడ తిరుగుతున్న ఫోటోలు పెట్టడం జరిగింది, ఫ్లైట్లో పట్టుకున్న ఫొటోస్ దిగడం జరిగింది. కానీ రాజ్ నిడిమోరు ఫ్యామిలీతో ఫొటోస్ దిగడం, అది కూడా దీపావళి ఒక పండుగ రోజు ఫొటోస్ దిగడం అనేది చాలా వింతగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ, ఒక రకంగా ఒక మ్యారేజ్ వీళ్ళది ఫిక్స్ అయిపోయిందా, త్వరలో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారా అనే ఆ, సందేహం అయితే అందరిలో నెలకొంది. అసలు ఫ్యామిలీతో పిక్ పెట్టారు కాబట్టి, పండుగ రోజున పెట్టడం జరిగింది కాబట్టి నిజంగా సమంత రాజ్ నిడిమోరు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారా అని అయితే సందేహం ఉంది అందరిలో. మనకి తెలిసిందే, నాగ చైతన్య గారు సమంత గారు విడాకులు తీసుకున్న తర్వాత నాగ చైతన్య గారు శోభితను మరో పెళ్లి చేసుకొని ఇప్పుడైతే అతను అతని లైఫ్ని హ్యాపీగా డీల్ చేయడం జరుగుతుంది. అలాగే సమంత కూడా ఇప్పుడిప్పుడే అన్నీ మర్చిపోయి కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతుంది. రాజ్ నిడిమూరే మన బాలీవుడ్ డైరెక్టర్ అయినటువంటి రాజ్ నిడిమూర్ని త్వరలో పెళ్లి చేసుకోబోతుంది అని అయితే రూమర్స్ ఎప్పటి నుంచో నడుస్తున్నవే. మొత్తానికి సమంత ఇప్పుడిప్పుడే తేరుకోవడం జరుగుతుంది పాస్ట్ నుంచి. సో మొత్తానికి రాజ్ నిడిమోరు గారితో దిగిన ఫోటోలు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మొత్తంతో కలిసి ఒక పండుగ రోజు ఫోటో పెట్టడం అనేది చాలా ఆశ్చర్యం అనే చెప్పుకోవాలి. త్వరలో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు అనే రూమర్స్ అయితే మనకి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. నిజంగా వీళ్ళిద్దరూ త్వరలో పెళ్లి చేసుకోబోతారా ఏంటి అనేది అయితే మనకి తెలియట్లేదు. కానీ ఈ ఫొటోస్లో మనం చూసుకున్నట్లయితే సమంతలో మనం ఇంతకు ముందు చూసుకున్న స్మైల్ అయితే ఈ ఫొటోస్లో కనిపించడం జరుగుతుంది. ఇంతకు ముందు అయితే మన సమంతలో ఆ స్మైల్ కానీ ఆ బ్యూటీనెస్ కానీ ఎప్పుడూ చూడలేదు. కానీ రీసెంట్ ఇప్పుడు దీపావళి రోజున పెట్టిన నిన్నటి పిక్స్ అయితే చూస్తున్నట్లు మళ్ళీ సమంత is back అన్నట్టు ఆ ఫేస్లో బ్యూటీనెస్ కానీ ఆ స్మైల్ కానీ కనిపిస్తుంది. మరి త్వరలో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతే మాత్రం నిజంగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అని అయితే అర్థమవుతుంది. మరి వీళ్ళిద్దరూ నిజంగానే మనకి పెళ్లి చేసుకోబోతున్నారా లేదంటే ఏంటి అనేది మనకి తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.